హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అయితే లాగ్ వచ్చేసి సండే లాగ్ అనమాట. సండే మార్నింగ్ నుంచి నైట్ వరకు అయితే పనులండి చేస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి. ఇన్ని పనులు ఎందుకు పడ్డాయంటే నాకు మేము ఊరికి వెళ్ళాము కదా, ఊరికి ఫ్రైడే వెళ్ళాను అనమాట. ఇంకా ఫ్రైడే వెళ్ళి ఆ రోజు నైట్ ఉంటే సాటర్డే వచ్చేసాను. సాటర్డే అంటే ఇంకా ఈవినింగ్గా వచ్చాను అనమాట. వచ్చేటప్పటికి నేనేంటంటే ఆ రోజు మేము ఊరికి వెళ్ళామా, ట్రైన్ అయితే అసలు ఎంత రష్ ఉండిందంటే అది కూడా కాకుండా ట్రైన్ కోసం పరిగెత్తి కాళ్ళు నొప్పులు వచ్చేసాయి, ఎండ ఎందుకులే అసలుకి చాలా భయంకరంగా ఉండిందనమాట. అయితే కొన్ని అంట్లు అయితే తోమలేదు, అంట్లేమో షింకులోనే పెట్టేశాను. ఇంకా వచ్చిన తర్వాత అంట్లు తోముకొని ఆ తర్వాత ఏమో చెత్త కూడా అండి అలాగే పెట్టేశాను. ఇంకెందుకులే ఇల్లు మొత్తం స్మెల్ వచ్చేసింది అనమాట. ఇంకా కిటికీలు తలుపులు ఇవన్నీ ఓపెన్ చేసిన తర్వాత ఇంకా స్మెల్ అయితే పోయింది. నేను అందుకేనండి మా అక్క వాళ్ళేమో మండే వెళ్దులే అన్నారు. మండే మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి, ఇంట్లో ఇన్ని పనులు ఉన్నాయి, కానీ ఇంకా కుదరదులే అని చెప్పనేసి నేను లేదు వెళ్ళాలి అని చెప్పని ఎట్టకేలకైతే బయలుదేరేసాను అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే అసలు ఎన్ని పనులు ఉన్నాయంటే పేరుకుపోయి ఉన్నాయి పనులన్నీ. ఇంకా ఈ రోజు ఏంటంటే ఇల్లు కొంచెమైనా సర్దుదాంలే అని చెప్పని ఫస్ట్ అయితే అంట్లు ఉన్నాయండి. అంట్లు అయితే తోమేశాను అనమాట. సాటర్డే రోజు నైట్ పడుకునేటప్పుడు ఇంక ఎట్లా ఎట్లాగో అంట్లు తోమేసి వీటన్నిటిని బయట పెట్టిన ఎండ కదండి ఆరిపోయాయి. ఇంకా అవైతే సర్దేస్తున్నాను అనమాట నేను. నాకేంటంటే ఈ గిన్నెలు ఈ ప్లేట్లు ఇవన్నీ పిల్లలైతే ఇంకా వీళ్ళు స్కూల్ ఎప్పుడు పెడతారా అనిపిస్తుంది. వీళ్ళు ఏంటంటే ఇంకా ఇల్లు మొత్తం గుల్ల చేస్తారండి. ఎంత చెప్పినా కానీ అస్సలు వినుకోరు అనమాట. వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తుంటారు. వాళ్ళు చేసిన పనికి మనమైతే ఇదిగో ఇలాగా అన్ని ఆ ఎక్కువ ఎక్కువ అంట్లు పడితే మళ్ళీ వీటిని తోముకుంటూ కూర్చోవాలన్నమాట నేను. నాదేంటంటే ఆ ఒక పోబి అయితే ఉందనమాట. ఎలాగంటే ఆ ఒక గ్లాస్ తీసిన ఒక ప్లేట్ తీసిన అది బాగానే ఉంటది, కానీ వాళ్ళు అక్కడి నుంచి తీసారు కదా దాన్ని ఖచ్చితంగా తోమాలి అనే ఇదే అనమాట నాది. అందువల్ల ఏంటంటే ఇంకా అంట్లో అన్ని పేరుకుపోతాయండి ఇంకా అలాగనమాట. అయితే ఇక్కడ ఇవన్నీ సర్దేశాను నేను. తర్వాత ఏంటంటే టిఫిన్కి కూడా వేద్దాంలే అని చెప్పని టిఫిన్ ఏంటంటే మేము ఆల్మోస్ట్ ఆల్ చేసుకొని కూడా అండి నిజం చెప్పాలంటే రెండు మూడు వారాలే అవుతుంది, ఆల్మోస్ట్ నెల కావస్తుంది అనమాట. లేకపోతే అంతకుముందు మాకేంటంటే ఇడ్లీ దోశ అవన్నీ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, కానీ ఈసారి ఏమో కుదరలేదు నాకు. ఇంకా అలాగుంటుందండి నా పరిస్థితి అయితే, ఒక్కోసారి చెప్పలేము. అంట్లు చూసారు అసలు ఎన్ని ఉన్నాయో, అసలు సర్దుతా ఉంటే వస్తా ఉన్నాయన్నమాట. ఇక్కడేమో స్పూన్లు గంటలు ఇవన్నీ పెట్టానా, ఇంకా దీంట్లో నుంచి గంటలు అవి తీద్దాంలే అని చెప్పనేసి.
ఆ అవి కూడా ఏంటంటే సర్దేద్దాంలే అనేసి ఇంక ఇలా సర్దేస్తున్నాను. ఇంక ఇవన్నీ సర్దేసిన తర్వాత వంట కూడా చేసేసానండి. ఎగ్ కర్రీ అయితే చేశాను. చికెన్ కూడా తేలేదు, ఎందుకంటే మ్యారేజ్కి వెళ్ళాం కదా, ఇంకా అక్కడ తిని రెండు రోజులు అయితే తిన్నామన్నమాట. ఇంకా అందువల్ల ఏంటంటే మళ్ళీ వేడి చేస్తుందిలే అని చెప్పని ఇంకా ఎగ్ కర్రీ చేశాను పిల్లలకైతే. ఇక్కడ చూసారా బట్టలండి, ఆ రోజు ఊరికి వెళ్ళేటప్పుడు ఈ మంచం మీద అంతా బట్టలే ఉన్నాయి. అవన్నీ అయితే ఇప్పుడు వచ్చి సర్దాలి. సర్దాలి కాదు, ఖచ్చితంగా సర్దాలి. చీరలు ఏంటంటే జాకెట్లు కుట్టిద్దాంలే అని చెప్పనేసి మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఇక్కడేమో మేము ఉండేది సూళ్లూరుపేట అండి. ఇక్కడైతే కాస్ట్ ఏమో కొంచెం కొంచెం కాదు, చాలా టూ మచ్ కాస్టే ఉంది. లైనింగ్ జాకెట్స్కి వచ్చి త్రీ హండ్రెడ్ అంట. ఇంకా అక్క వాళ్ళ ఇంటికాడ ఏంటంటే కొంచెం పల్లెటూరు లాగా ఉంటుందిలేండి అది. అక్క వాళ్ళ ఇంట్లో వన్ ఫిఫ్టీ తీసుకుంటారంట లైనింగ్ జాకెట్కి. అందువల్ల ఏంటంటే సరే అక్కడ ఇద్దాంలే అని చెప్పనేసి వీటిలో జాకెట్ ముక్కలు అయితే ఊరికి వెళ్ళేటప్పుడు జాకెట్ పీసెస్ ఇస్తారు కదా, అవన్నీ అయితే నేను హడావిడిగా కట్ చేశాను అనమాట. కట్ చేసేసి ఇవి మడతేసే టైం కూడా లేదండి, ఇవన్నీ ఇలాగే పడేసేసి నేనైతే ఇంకా ట్రైన్, ఎందుకంటే బస్ అయితే ఒక బస్ కాకపోతే ఇంకో బస్ అయినా ఎక్కచ్చు, కానీ ట్రైన్ ఏంటంటే అలా కాదు. మనం ఏంటంటే ఇంకా ట్రైన్ కోసం కరెక్ట్ టైంకి వెళ్తేనే మనకి ఇదిగా ఉంటుంది, లేకపోతే అసలు ట్రైన్ పోయిందంటే ఇంకా అంతే, నెక్స్ట్ ట్రైన్కి వెయిట్ చేయాలి. ఆ వెయిట్ చేయొచ్చు కానీ ఇంకా ట్రైన్ ఏంటంటే యూనిట్ అంటారు కదండి, యూనిట్ అంటే లోకల్ ట్రైన్స్ అలా ఉంటాయి కదా, ఆ యూనిట్ అనమాట. ఇప్పుడు ఈ పినాకిని చాలా లేట్గా వెళ్ళింది. ఆల్మోస్ట్ ఆల్ మా యాక్చువల్ టైం అయితే ఫైవ్ అనమాట, కానీ ఫైవ్ థర్టీకి అలాగ లేట్గానే వెళ్తూ ఉంది. ఏంటంటే ట్రాక్ రిపేర్ ఏమో ఇంకా దానివల్ల అనమాట. ఇంక ఇదేంటంటే ఈ శారీస్ అయితే ఇదిగోండి ఇలాగ మడతేస్తూ ఉన్నాను. ఈ శారీలు మడతేసి మళ్ళీ గుడ్డలు కూడా ఉన్నాయండి. ఈ గుడ్డలు ఏంటో మడతేస్తున్నా కానీ అవ్వట్లేదు. గుడ్డలు మడతేసిన తర్వాత మళ్ళా వచ్చి ఇల్లు కూడా తుడవాలన్నమాట. ఇల్లు తుడిచేసి తర్వాత ఏంటంటే ఇంక బెడ్షీట్లు ఇవి కూడా చాలా పని ఉందండి. అందువల్ల ఏంటంటే ఈ బట్టలు కూడా ఇప్పుడు చూస్తాను, మడతేస్తే ఇప్పుడు మడతేస్తా, లేకపోతే కాసేపు తర్వాత ఇంకా మళ్ళా పిల్లలేమో మళ్ళా ఆకలి అంటారు కదా, పిల్లలు ఏంటంటే ఇంట్లో స్నాక్స్ కూడా లేవండి పాపము. అందువల్ల ఏంటంటే వాళ్ళు కూడా ఏంటంటే కొంచెం అడుగుతారనమాట, అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటూ అలా చేస్తూ ఉంటారు కదా, ఇంకా ఆకలి అంటూ ఉంటారు. ఈ శారీ అయితే నాకు భలే నచ్చిందండి. ఆ ఇది ఏంటంటే దీని జాకెట్ కూడా ఇచ్చాను. ఇవి నేను యాక్చువల్గా చెప్పాలంటే నేను శారీస్ కట్టుకోవడం చాలా తక్కువ అనమాట. ఆ ఎందుకంటే కట్టనిచ్చే వాళ్ళు కాదండి, కట్టుకోవచ్చులే డ్రెస్లే వేసుకో, ఇంకెప్పుడు వేసుకుంటామండి శారీస్ కట్టుకుంటాం చెప్పండి, ముసలోళ్ళైనా కట్టుకోవాలి ఇంకా మేము. అందువల్ల నేను ఏంటంటే ఇంకా శారీలు కట్టుకుందాంలే అని చెప్పనేసి, నాకేంటంటే శారీస్ ఉన్నాయి కానీ ఇలాగా నార్మల్ శారీస్ అలాగా లేవన్నమాట. అంటే కొన్ని ఉంటాయి కదండి, మనం అలా కట్టుకోగానే కట్టుకుంటే మెత్తగా ఉండే చీరలు అలాగ. నాకు నిజం చెప్పాలంటే చీరల్లో అసలు ఏమంటారు, ఏమి వీటిని ఏం పేరు పెట్టి పిలుస్తారు, బెనారస్ అని, తర్వాత సిల్క్ చీరలని ఇలా ఉంటాయి కదా, కాటన్ చీరలని, అసలు వాటి పేర్లు ఏం పిలుస్తారో కూడా నాకు ఐడియా లేదనమాట.
వాటిలో. ఎందుకంటే చీరలు ఎప్పుడైనా కడితే వాటి గురించి నాకు తెలుస్తుందండి. మా పైన ఓనర్ అక్క ఉంటే అక్క అయితే ప్రతి చీర ప్రతి చీర తెలుసు అనమాట. ఎందుకంటే అక్క ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎప్పుడైనా కానీ ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఇంకా నైటీలే కాకుండా చీరలు కూడా కట్టుకుంటారండి. ఏదేమైనా కానీ మన భారతదేశంలో మహిళలకి చీరే అందం కదండి. ఇంకా అలా అనమాట. కానీ ఇప్పుడు చాలా మంది చీర కట్ట ఏం కట్టట్లేదులేండి. అందరూ ఈ డ్రెస్సుల్లోనే డ్రెస్సుల్లో వెళ్తున్నా కానీ బయట జరిగే ఘోరాలు జరుగుతూనే ఉన్నాయన్నమాట. మనుషులైతే మారరు. ఇంకా చీరల్లో వెళ్తే ఇంకా ఇంకా చెప్పనక్కర్లేదు, అలా ఉంటారండి. అలాగా మా ఆమె అయితే ప్రతి చీర గురించి చెప్తుంది అనమాట. దాని కాస్ట్ కూడా చెప్పేస్తారు. అలాగ నేనేంటంటే డ్రెస్సులు అండి, డ్రెస్సులు వేసి వేసి ఇది ఏ డ్రెస్సు, ఇది కాటనా, రేయాన్ క్లాతా, సిల్క్ క్లాతా, అలాగ అన్ని డ్రెస్సులు పట్టు క్లాత్ ఇవన్నీ అయితే మనము వాటిల్లో అయితే మనం కరెక్ట్గా ఉంటామన్నమాట. అలాగే డ్రెస్సుల రేట్లు కూడా కరెక్ట్గా చెప్తాను నేను. అలా ఉంటుందండి సిచ్యువేషను. అందువల్ల ఏంటంటే శారీస్ కట్టుకుందాంలే అని చెప్పనేసి వాటి జాకెట్లు అయితే కుట్టిస్తున్నాను నేనైతే. ఇంకా అలాగండి, అలాగుంటుందండి నా సిచ్యువేషన్ అయితే. అయితే నేను ఈరోజు మీతో ఒకటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను పొదుపు చేసుకొని కొనుక్కున్న ఒక వస్తువు గురించి మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అయితే మనం ఏంటంటే లేడీస్ని ఇంట్లో అండి నిజం చెప్పాలంటే మగవాళ్ళు ఉంటారు కదండి, వీళ్ళకి ఏంటంటే డబ్బు కొంతమంది కొంతమంది గురించి అసలు చెప్పనక్కర్లేదండి. వాళ్ళు ఏంటంటే ఆదా చేస్తారు, ప్లస్ అన్ని కొనుక్కుంటారు. కొంతమంది మగవాళ్ళు అయితే ఆల్మోస్ట్ వాళ్ళు ఇలాగా ఆదా చేసి కొనుక్కున్న వాళ్ళు నాకు తెలిసినంత వరకు ఒక ట్వంటీ పర్సెంటే ఉంటారు. మిగిలిన మగవాళ్ళు అయితే ఆల్మోస్ట్ వాళ్ళు ఖర్చు చేసే వాళ్ళే ఉంటారండి. వీళ్ళు ఎలాగంటే వీళ్ళ కడుపుకు చూసుకుంటారు, ఆ తర్వాత వచ్చి వీళ్ళు కానీ ఇంకా డ్రింకర్స్ స్మోకర్స్ అయ్యారనుకోండి, ఇంకా అదొక వ్యసనం కదండి. వీళ్ళు ఏంటంటే ఇంట్లో సంపాదించారు అనమాట. ఇంకా అర్థం చేసుకున్నాను ఎవరి గురించి చెప్తున్నాను, మీకు అర్థం వచ్చి చెప్తుంటే. వీళ్ళు ఇంట్లో సంపాదించారండి. ఇంకా మా భార్యలు డ్యూటీకి వెళ్తే వాళ్ళ డబ్బుతోటి వీళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. అటువంటి సిచ్యువేషన్ నా లైఫ్లో కూడా జరిగింది ఒకటి. అయితే నా లైఫ్లో కూడా జరిగి ఒకటంటే ఒకటే రెండు ఉండేది, నా లైఫ్లో కూడా జరిగిందనమాట. అదేంటంటే ఇంకా ఉంటారు కదండి, వాళ్ళ పేర్లు మెన్షన్ చేయను, మీరే అర్థం చేసుకోండి. అయితే జాబు అంతగా లేదు, కానీ నేనేంటంటే నా జాబ్ తోటి నేను నా కెరియర్ ఏంటంటే నా నర్సింగ్ ఫీల్డ్ కదండి. నర్సింగ్ ఫీల్డ్లో ఏంటంటే మనము ప్రైవేట్గా వెళ్ళినా కానీ వెల్ సెటిల్డ్ అవ్వచ్చు. అంటే వెంటనే చాలా వాళ్ళకంటే చాలా మందికి ఏంటంటే జాబ్స్ రావు కదండి స్టడీ అయిపోయిన తర్వాత. మాది అలా కాదు, నర్సింగ్ పాస్ అయితే చాలండి. అలాగే నేను వన్ ఇయర్ అయితే ప్రైవేట్గా చేశాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ప్రైవేట్గా చేసి తర్వాత గవర్నమెంట్ దాంట్లోనే అవుట్ సోర్సింగ్లో వన్ ఇయర్ కరెక్ట్గా ప్రైవేట్లో చేసి ఒక వన్ ఇయర్ తర్వాత ఎలాగోనండి. కానీ నిజం చెప్పాలంటే ప్రైవేట్లో చేయాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. ఏదైనా ఒక గవర్నమెంట్ దాంట్లోకి వచ్చామంటే నిజమండి, నేను నా నర్సు గురించి నేను చెప్పుకోను కానీ నర్స్ జా నర్స్ ఫీల్డ్ ఎలా ఉంటుందంటే అది గవర్నమెంట్ జాబ్ అయితే దానికి విలువ అనేది ఉంటుందండి. నిజం చెప్తున్నాను కదా. అదే కానీ ప్రైవేట్గా చేస్తే అంత విలువ ఉండదండి. కానీ నిజం చెప్పాలంటే ప్రైవేట్లో చేసే వాళ్ళే సేవ బాగా ఉంటుందండి. ఇంకా నర్సింగ్ అంటే సేవ చేసేదే కదా. అలాగే గవర్నమెంట్ దాంట్లో నిజం చెప్తున్నాను, అంత సేవ అనేది అంతగా ఉండదన్నమాట. గవర్నమెంట్ గవర్నమెంట్ లెక్కలోనే ఉంటుంది. దీన్ని ఏమైనా ఫీల్ అయినా కానీ పర్లేదండి. అలాగనమాట. ప్రైవేట్ దాంట్లోనేనండి ఏదైనా కానీ మనకి పుణ్య పాప పుణ్యం అనేది వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఒక ఒక వ్యక్తి బాగలేకుండా వస్తే ఆ వ్యక్తిని కేర్గా చూసేది ఒక నర్సేనండి. డాక్టర్స్ జస్ట్ ట్రీట్మెంట్ ఇచ్చి వెళ్తారండి. అది పాటించేది నర్సే అనమాట. పగలు రాత్రి ఇంకా డ్యూటీలు చేస్తారు కదండి. నైట్ అయితే మేల్కొని కంటికి రెప్పలాగా వాళ్ళకి కావాల్సిన ఇంజెక్షన్స్ కానీ టాబ్లెట్స్ కానీ అన్నీ చేస్తారనమాట. నేను నిజం చెప్తున్నాను, ప్రైవేట్లోనే ఏదైనా కానీ ఆ పుణ్యం అనేది దక్కుతుందనమాట. ఆ గవర్నమెంట్లోనూ చేస్తున్నారు కానీ తక్కువ అనమాట. అలాగా అలాగుంటుందండి నర్సింగ్ ఫీల్డ్ అనేది. ఇంకా అలాగా వన్ ఇయర్కి అయితే నేను ఇంక జాబ్లోకి వచ్చేసాను. వన్ ఇయర్ తర్వాత గవర్నమెంట్ దాంట్లోనే అయితే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అండి. మాకు వచ్చి తక్కువ శాలరీస్ ఉంటాయి. అయినా కానీ ఇంకా గవర్నమెంట్ దాంట్లో ఉంటున్నాం కాబట్టి ఇంకా అది గవర్నమెంట్ లెక్కలోనే వస్తుందన్నమాట. ఇంకా అయితే అప్పుడు ఏంటంటే నేను ఆల్మోస్ట్ ఆల్ నాకు జాబు జాబ్లో ఉన్నప్పటి నుంచి నా మాది లవ్ మ్యారేజ్ అండి. ఇంకా అతను అయితే పరిచయం అనమాట. ఇంకా అలాగా లవ్, ఇంకా పెళ్ళి పెళ్ళి కూడా ఏంటంటే చెప్తానండి, లవ్ ఎన్ని సంవత్సరాలకి పెళ్ళి ఎన్ని సంవత్సరాలకి అనేది. ఇంకా అయితే అప్పుడు ఏంటంటే ఇతను జాబ్ చేసేవాడు కాదు కదా. ఇతను డబ్బులు తెచ్చి నేను తేను అని చెప్పట్లేదు, తెచ్చేవాడు కానీ తక్కువ అనమాట. ఇప్పుడు ఎవరైనా కానీ ఇంట్లో ఖాళీగా కూర్చుంటే జాబ్ లేకుండా ఎంతవరకు ఇస్తారు చెప్పండి మనీ. ఇంకా అలా అనమాట. అయితే నేనేంటంటే ఇంకా ఒక మా నాకు డెలివరీ కూడా అయిపోయిందనమాట. నాకు పెద్ద కొడుకు పుట్టిన తర్వాత. అయితే నేను గమనించాను, ఇతను ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ నాకు డెలివరీ అయిన తర్వాత నాకు జ్ఞానోదయం అయింది అనుకోవచ్చు. దానికి ముందు కూడా డబ్బు వస్తే ఇంకా డబ్బు మొత్తం ఇంకా తిండికి ఇంకా వ్యసనాలకి వీటికే సరిపోయేదనమాట నా డబ్బు. ఇంకా రెంట్లు కానీ వీటికి ఒక రూపాయి కూడా దాచిపెట్టేదాన్ని కాదండి. కానీ ఇంట్లో వస్తువులు అయితే ఈఎంఐ లాగా అలా తీసుకున్నాను. కానీ సరే అదొకటి బెస్ట్. కానీ ఆ డబ్బు కానీ సేవ్ చేసుకొని వాటికి గోల్డ్ కానీ తీసుకొని ఉంటే ఒక రేంజ్లో ఉండేదాన్నండి. నాకెప్పుడు జ్ఞానోదయం అయిందంటే మా పెద్ద బాబు పుట్టిన తర్వాత అప్పుడు నాకంటూ వచ్చిందనమాట. ఏంటంటే ఇంక ఇంట్లో కూడా తెలియలేదు పెద్ద బాబు పుట్టిన తర్వాత. ఇంకా ఇలాగ డబ్బు మొత్తం పోగొట్టుకుంటూ ఉంటే ఇంకా నాకు నేను చివరికి ఏం మిగలదు అని చెప్పనేసి ఇంకా నాలో నేనే ఆలోచించుకొని బిడ్డ కోసమని దాచిపెట్టుకోవాలని అప్పటి నుంచి నేను పొదుపు నేర్చుకున్నానండి. అలా నిజం చెప్తున్నాను కదా, పొదుపు అనేది.
మనకై మనకు రావాలన్నమాట. దానికి ముందంతా నేను కూడా భయంకరంగా ఖర్చు పెడతాను. ఎలాగంటే కాస్ట్లీ బట్టలు కొట్టు కొనుక్కోవటం కానీ అన్నీ కాస్ట్లీ కాస్ట్లీగా అలాగుండేదాన్ని అనమాట. అయితే అప్పుడు ఏం చేశానంటే ఇంక వీళ్ళ గురించి ఎలాగో తెలిసింది కదండి, హస్బెండ్స్ గురించి ఖర్చు పెడతారని చెప్పని. ఇటువంటి వాళ్ళ కోసం మనం ఏం చేయాలంటే ఇంక మా బాబుకి ఏంటంటే మెటర్నిటీ లీవ్ పెట్టుకున్నాను కదా, వాటికి మనీ వస్తాయన్నమాట. ఆ మనీని ఏంటంటే నేను ఇంకా సేవ్ చేసుకొని, అది సేవ్ అంటే సేవ్ కాదు, ఇంకా డబ్బులు అలాగే అకౌంట్లో ఉన్నాయంటే ఖర్చు అయిపోతాయి అని చెప్పని నేను తెలివిగా స్కూటీ కొన్నానండి. వెళ్ళేసి అప్పటికి నా కొడుక్కి థర్డ్ మంత్ అనమాట. ఇంకా థర్డ్ మంత్లో అలాగే బుడ్డోడిని నా చేతుల్లో తీసుకొని వెళ్ళేసి, పెద్ద బాబు అండి లక్కీ, వాడిని అలాగే తీసుకొని డబ్బులు ఇలాగే ఉంటే ఖర్చు అయిపోతాయి అని చెప్పని ఇంకా అతనికి చెప్పేసి ఇంకా బైక్ అయితే ఈఎంఐలో కొన్నామండి. వచ్చిన డబ్బులు వచ్చినట్టుగా దానికి ఒక ముప్పై వేలు అయితే పే చేసాము. ఇంకా తర్వాత ఈఎంఐకి నెల నెల వచ్చి మూడు వేలు కట్టామన్నమాట. అలాగా బైక్ అయితే మేము తీసుకున్నాం. అప్పట్లో మేము బైక్ కొనింది డెబ్బై వేలకి అనమాట. డెబ్బై వేలకి ఇంట్రెస్ట్ కూడా ఎంత పడి ఉంటుంది. ఎంత ఎంత చేసినా కానీ మనకి బండి అనేది ఈరోజు చేతిలో ఉందండి. అదైతే నేను గర్వంగా చెప్పుకుంటాను. మనం ఏంటంటే వీళ్ళు ఖర్చు పెట్టే వాళ్ళు ఖర్చు ఖచ్చితంగా పెడతారండి. అందువల్ల ఏంటంటే మనము ఇలాగా పొదుపుగా చేసుకుని డబ్బుల్ని ఇలా సేవ్ చేసుకుని వస్తువులు కొనుక్కోవాలి. అది మన లేడీస్లోనే ఉంటుంది. అదండి నేను చెప్పే చిన్న సజెషన్ అనమాట. అలాగండి నేనైతే డబ్బులు అయితే సేవ్ చేసుకుని ఇంకా బైక్ అయితే కొన్నాను అనమాట. ఎందుకంటే ఇంకా ఇంట్లో వాళ్ళు పనికి మాలినప్పుడు ఇంకా లేడీస్ మనమే అన్నీ సమకూర్చుకోవాలి. ఇలా చెప్తున్నానని ఫీల్ అవ్వద్దండి, ఇది ఎప్పటికైనా కానీ సత్యం అండి. ఎందుకంటే అది కాకుండా అన్ని వ్యసనాలు ఉండే వాళ్ళకి ఏంటంటే డబ్బు విలువ తెలియదు అనమాట. కష్టపడే వాళ్ళకే తెలుస్తుందండి డబ్బు విలువ అనేది. అందుకని నేను చెప్పాను. ఇంకా ఇక్కడేమో అదండి అలాగ పొదుపు చేసుకుని నేను స్కూటీ అయితే ఈరోజు కొనుక్కున్నాను. ఆ స్కూటీ నన్ను ఈ రోజుకి ఆదుకుంటుందన్నమాట. ఇక్కడ ఏమంటే నేను పిండి అండి, ఇదేంటంటే ఇడ్లీకి వేద్దాంలే అని చెప్పాను కదా, ఇడ్లీకేసి ఆల్మోస్ట్ అలా నెలగా వస్తుంది. పిల్లలు కూడా పాపము బయట ఫుడ్ తింటున్నారనమాట. అలాగే ఎందుకంటే ఆర్థిక పరిస్థితి నాదంతా బాగాలేదండి, దానివల్ల అనమాట కొన్ని కొన్ని తేలేక, కొన్ని ఉంటే కొన్ని లేక ఇలాగనమాట. అందువల్ల ఏంటంటే ఇంక ఈరోజు అయితే ఇడ్లీకి వేద్దాంలే అని చెప్పనేసి ఇడ్లీ పిండి అయితే ఇలా కలిపి పెట్టుకుని నేనైతే రవ్వ ఇడ్లీ చేస్తాను. ఇటు సైడ్ అంతా తమిళనాడు ఇడ్లీ చేస్తారు ఉప్పుడు బియ్యంతో, నాకు నచ్చదండి అది. కానీ అదేంటంటే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. దోశ ఇడ్లీ అన్నీ ఉంటాయి కానీ సాగుతున్నట్టు ఉంటుందండి, ఇలాగ రాదనమాట. వాళ్ళకి ఇది నచ్చదు, మనకు అది నచ్చదు, అలా అనమాట ఇక్కడైతే. ఆ అయితే నేనేంటంటే ఆ బట్టలు చూసారా ఎన్ని ఉన్నాయో, అవి అవి మడతేస్తున్నా కానీ తరగట్లేదండి. అసలు పని అయితే అంత పేరుకోపోయిందనమాట. వాటిని ఎలాగైనా కానీ మడతేసి నిద్రపోవాలి. పిల్లలు ఏంటంటే మళ్ళీ ఆకలి అంటారు కదండి, వీళ్ళకి కూడా అయితే అన్నం అది పెట్టాలి. నేనేంటంటే మార్నింగే చేశాను కదా ఎగ్ కర్రీ, ఇంకా ఆ ఎగ్ కర్రీ నైట్ కూడా అన్నం కూడా ఒకేసారి వండేసాను, ఇంకా అదే సరిపోతుంది అనమాట. ఇక్కడ చూసారా ఈ పిండి అయితే వేసాను. కొంచెం పిండి ఏంటంటే బయట తీసి పెడదాంలే, బయట తీసి పెడితే కొంచెం పొంగుతుంది కదా. ఇక్కడేమో ఈ పిండి ఎక్కువైపోయింది, మళ్ళీ మూత పెట్టామంటే ఆ మూత కంటుకుంటుంది. అందువల్ల ఏంటంటే ఆ పిండిని కూడా తీసేసి ఇలాగ ఒక దబరలో వేసేసాను. ఇది ఏంటంటే మార్నింగ్ ఇడ్లీకి అయితే పనికొస్తుందిలే అని చెప్పనేసి ఇంకా దాన్ని అయితే ఇదిగోండి ఇలా ఒక దబరలో అయితే వేసేసాను అనమాట. ఇలాగ ఉండిందండి ఈ సండే అయితే నా పరిస్థితి. ఊరి నుంచి వచ్చిన తర్వాత పనులన్నీ పేరుకొని పోయి ఇప్పుడైతే ఇంత కష్టంగా ఉంటుంది. అంట్లు కూడా అండి తోమేశాను. ఇంకా మార్నింగ్ పని లేకుండా ఇవన్నీ చేసేలేక లెవెన్ అయింది అనమాట. పిల్లలకు కూడా అన్నం పెట్టేశాను. వీళ్ళు కూడా నేను వచ్చేదాకా పడుకోరు. ఇంకా అలాగే గ్రైండర్ కూడా కడిగేసాను. గ్రైండర్ అలాగే పెట్టామంటే మళ్ళీ తోమలేమండి. వెంటనే చేసామంటే ఇంకా అక్కడ పని అయిపోతుంది. ఇలాగ అంట్లు అన్ని తోమేసి ఇంకా పడుకున్నామండి. ఇదేనండి నా లాగ్. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసేవాళ్ళు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపో.